ఇప్పుడు మనం 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 4వ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. 9 గవ్వలు వారి పేరు మీద వేసి వాటిని లెక్కబెట్టి కర్కట రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. చక్ర బలం, యోగ బలం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారండి. అలాగే మాత్రం చింతామణి శాస్త్రం అంటారండి. ముఖ్యంగా మాత్రం కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే 4 గవ్వలు పడ్డాయండి. 4వ రాశి వీరిది. వీరి జాతకానికి చంద్రమహారదశ జాతకం అండి. ఇంకా సూర్యుడికైనా చంద్రుడికైనా మాత్రం ఈ రాహుగ్రహం గవ్వలు అంటే 4వ సంఖ్య అంటే రాహుగ్రహం గవ్వలండి. చాలా వరకు మాత్రం ఇబ్బందులు ఉంటాయండి వీరి పేరు మీద. వీరి జాతక బలానికి మాత్రం 4 దిక్కుల నుంచి ఇబ్బందులు ఉంటాయి వీరికి. ధనపరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే మానసికంగా, అలాగే పర్సనల్ లైఫ్లో స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి. వీరు మాత్రం ఎవరికి అర్థం కారండి. 1000 మందితో మాత్రం 1000 మందితో ఒక రకం, 1000 మంది ఒక రకంగా ఉంటే వీరు ఒక రకంగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రత్యేకమైన ధోరణి ఉంటుంది. ఆలోచన శక్తి ఎక్కువ ఎక్కువ ఉంటుంది వీరి జాతకానికి. భూమి నుంచి పడితే ఆకాశం దాకా ఆలోచించే అవకాశం ఉంటుంది. అలాగే చిక్కరు, దొరకరు, ఒకరికి అర్థం కారు. లక్ష్మీ గుణం ఉంటుంది. ఎవరిని మోసం చేసే గుణం ఉండదు వీరి జాతక బలానికి. కానీ అందరినీ మాత్రం చెక్ చేసే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ అధికం ఉంటుంది. ప్రేమ విషయాల్లో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. యువతి యువకులు ఎవరైనా సరే ప్రేమ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే కూడా మాత్రం చాలా వరకు వీరు నియంత్రణ గుణం ఉండాలండి. వీరు భావోద్వేగాలు నియంత్రణ చేసుకోలేరు. భావోద్వేగాలు నియంత్రణ చేసుకోలేరు. అలాగని వీరి బాధలు మాత్రం బయట పెట్టలేరు, ఎవరికి చెప్పుకోలేరు. అలా చెప్పుకోక మూడవంగా మాత్రం వీరికి మాత్రం ఆరోగ్య సమస్యలు, మానసికంగా మాత్రం ఎంత స్ట్రాంగ్గా ఉంటారో మానసికంగా అంత వీక్ అయ్యే అవకాశం ఉందండి. వీరికి సూర్యగ్రహం చంద్రగ్రహ యోగ బలం ప్రకారం అమావాస్య పౌర్ణమి ప్రభావం వీరి మీద చాలా ఉంటుంది. కాబట్టి వీరి జాతకానికి మాత్రం వీరికి స్వేచ్ఛగా వదిలిపెడితే మాత్రం వీరి జీవితంలో మాత్రం రాణించే అవకాశం ఉంటుందండి. కట్టడి చేస్తే మాత్రం ఎవరి మాట వినరు. కానీ చంద్రమహర్దశ ఉచ్చస్థానంలో ఉంటే ఆశ్లేష నక్షత్ర జాతకులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం శని మహర్దశ ఉచ్చస్థానంలో ఉంటే మాత్రం ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం, అలాగే మాత్రం విదేశాన యోగం, అలాగే వీరికి వ్యాపార యోగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకరి చేయి కింద బతికే అవకాశం ఉండదు. స్వతంత్ర బుద్ధి చాలా ఉంటుందండి. విద్యల ఆటంకాలు ఉంటాయి. ఇంకా వీరికి ప్రేమ విషయంలో కానీ ప్రేమ వివాహ విషయంలో కానీ తప్పకుండా ఆటంకాలు ఉంటాయండి. చాలా జాగ్రత్తలు పాటించాలి. చాలా పెద్దల ప్రకారం నడిస్తే వీరికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. పంచమహారుషుల గవ్వలు పడ్డాయి. వీరి జాతకానికి పంచపాండవుల గవ్వలు పడ్డాయి. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం చాలా వరకు అద్భుతమైన సంఖ్య బుధ గ్రహం సంఖ్య. ఈ చంద్రమహాదశ జాతకం వారికి మాత్రం వ్యాపారస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. బుధగ్రహ దశపు గవ్వలు పడ్డది కాబట్టి వ్యాపారం చేసేవారికి ఆల్రెడీ కొన్ని కోట్లు, కొన్ని లక్షలు, కొన్ని వేలు నష్టమైన వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి స్త్రీల నుంచి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది పురుషులకు. అలాగే పురుషులకు కూడా మాత్రం స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల మాట ప్రకారం నడవడం మంచిది వీరి జాతక బలానికి. వీరు ఖచ్చితంగా మాత్రం పౌర్ణమి టైంలో మాత్రం పరమశివుణ్ణి పూజ చేయటం, అలాగే అమావాస్య టైంలో అమ్మవారిని, ఏ అమ్మవారైనా సరే పూజ చేయటం చాలా మంచిది. కనకదుర్గ దేవత కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు, గాయత్రి మాత కావచ్చు, లేదా మాత్రం సాత్విక అమ్మవార్లు కావచ్చు, లేదా మాత్రం అలాగే ఉగ్ర దేవతలు అంటే మాత్రం గ్రామ దేవతలు ఉంటారు, కుల దేవతలు ఉంటారు, జాతి దేవతలు ఉంటారు. అలాంటి అమ్మవార్లను కూడా పూజ చేయటం చాలా వరకు వీరికి మంచి ఫలయోగం ఉంటుంది, బలం ఉంటుంది. వీరి జాతక బలానికి మాత్రం వీరికి కానీ శాస్త్రం కంటే మాత్రం వీరికి సైన్స్ మీ ఆలోచన చాలా ఉంటుందండి. ఖగోళ శాస్త్ర రంగంలో రాణించే అవకాశం ఉంటుంది, కంప్యూటర్ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది, అలాగే వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జీవితంలో మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. అలాగే ఆ ఇబ్బందిని తట్టుకొని సడన్గా వీరు బాగుపడే అవకాశాలు కూడా ఉంటాయి. వీరు ఏం పనికి రాడన్న స్థితి నుంచి మాత్రం గొప్పవాడనే యోగంలో కూడా వస్తారు. అలాగే గొప్ప గొప్ప యోగంలో ఉన్నవాళ్ళు కూడా సడన్గా మాత్రం అధాపాతాళానికి అయ్యే అవకాశం ఉంది. వీరి జీవితం మాత్రం చాలా వరకు మాత్రం వైకుంఠపాళి లెక్క ఉంటుందండి. వీరి జీవితం చాలా జాగ్రత్తగా ఉండాలి, స్త్రీలకైనా పురుషులకైనా. అంటే వైకుంఠపాళి జీవితం ఉన్నందువలన మాత్రం తొలగిపోవాలంటే ఖచ్చితంగా కాలసర్ప దోషం ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా మాత్రం కాలసర్ప దోషం ఉన్నవారు పూజ చేయించుకోవడం చాలా మంచిది. కానీ మాత్రం సద్బ్రాహ్మణులతో కానీ వారికి తెలిసిన పూజారులతో కానీ పూజ చేయించుకోవడం చాలా మంచిది. ఇప్పటివరకు అయితే వీరి జాతక బలం మీద మాత్రం 9 గవ్వలు పడ్డాయండి. రెండవసారి మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. మూడవసారి గవ్వలు ఇస్తే ఇంకా 4 గవ్వలు పడ్డాయండి. ఎటు చూసినా మీ నెల వీరికి 40% అనుకూలం ఉన్నదండి, 60% ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నాయండి. రాజకీయ నాయకులు కూడా మాత్రం చాలా వరకు ఇబ్బందులు వస్తాయండి. గొప్ప గొప్ప స్థితిలో ఉన్నవారు కూడా మాత్రం పోలీస్ స్టేషన్ కిరికిరులు, చిక్కులు, చికాకులు, కేసులు ఇలాంటి సంఘటనలు వస్తాయి. భూమి తగాదాలు కూడా చిక్కులు, చికాకులు చాలా వస్తాయి. వ్యవసాయ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు మాత్రం అద్భుతంగా యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం అనుకోకుండా వీరికి విరోధాలు, చిక్కులు వస్తాయండి. వారు పనిచేసే కొలీగ్స్తో, ఆఫీసర్లతో, అలాగే అధికారులతో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారిలో చూడాలంటే మాత్రం రెవెన్యూ రంగంలో ఉన్న వారికి ఇబ్బందులు తప్పవు. రక్షణ రంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం రవాణా రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అగ్రికల్చర్లో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం మిగతా రంగంలోకి కొన్ని వందల రకాల ఉద్యోగాలు ఉంటాయండి. అన్ని రకాల ఉద్యోగాలు మాత్రం ఇబ్బందులు తప్పవు. ఆ ఇబ్బందులు తొలగించుకోవాలంటే మాత్రం మొత్తం గవ్వలు పడ్డాయండి. 13 గవ్వలు పడ్డాయండి. 4 + 5 ఈ 4 13 గవ్వలు పడ్డాయండి. రాహుమార్ దశ ఎటుపోయి 4వ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదు కాబట్టి నాలుగు దిక్కుల నుంచి ఇబ్బందులు వచ్చినా వీరు తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల సహకారం ఉంటుంది. అలాగే మాత్రం కుటుంబ సహకారం ఉంటుంది. కానీ ముఖ్యంగా ఏ దేశం, ఏరే ప్రాంతం, ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం గృహమాతని పూజ చేయటం, కులదేవతను పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి మాత్రం దైవ నమ్మకం ఉంటే పూజ చేయండి. దైవ నమ్మకం తక్కువ ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా మాత్రం దివ్యాంగులకు, అలాగే అనాథ బాలకులకు, బాలికలకు సహకారం చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, గోదానం, భూదానం, సువర్ణదానం ఏదైనా సరే వారికి శక్తి తగ్గట్టు దానం చేయటం చాలా వరకు మంచిది. ఈ కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఎవరు నమ్మిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆల్రెడీ వివాహమయ్యే సంసారంలో చిక్కులు చికాకులు ఉన్న వారికి మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వివాహం కాని వారికి శీఘ్రమే ఒక కళ్యాణ ప్రాప్తిరస్తు అయ్యే అవకాశం ఉంది. అలాగే సంతాన సమస్యలు సామాన్యంగా రావు. కానీ ఇప్పుడు నడుస్తున్న ఈ కంప్యూటర్ యుగంలో మాత్రం నూటికి మాత్రం ఖచ్చితంగా మాత్రం 40% సంతాన సమస్యలు చాలా వరకు వస్తున్నాయండి అన్ని రాసుల వారికి. అలాంటి సంతాన సమస్యలు చిక్కులు చికాకులు ఉన్నవారు కులదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం పార్వతీ పరమేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. సోమవారం, మంగళవారం, అలాగే మాత్రం మీరు శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.